వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కోనాపూర్ గ్రామంలో గురువారం అర్ధరాత్రి తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేస్తూ ఒకేసారి నాలుగిళ్ల దొంగతనాలకు పాల్పడిన సంఘటన చోటు చేసుకుంది. గ్రామస్తులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గ్రామంలో తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ గా చేసుకుని వ్యక్తులు గురువారం అర్ధరాత్రి పూట ఇళ్లలో చొరబడి బీరువా తాళాలు పగలగొట్టి బంగారం ఎత్తుకెళ్లారని తెలిపారు. బంటు అంజిలమ్మ ఇంట్లో సుమారు రెండు తులాల బంగారం, నాలుగున్నర వేల నగదును దొంగలించారు. అలాగే పక్కింట్లో మరో రెండు వేలు దొంగిలించారు. శుక్రవారం అదే గ్రామానికి చెందిన బంటు నరసింహులు కరణ్కోట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కరణ్కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం నరసింహులు ఫిర్యాదు మేరకు Tandur D S P Balakrishna Reddy, rural C I నగేష్లు గ్రామాన్ని సందర్శించి చోరీ జరిగిన ఇళ్లను పరిశీలించారు. బాధితుల ఇళ్లలో పూర్తి వివరాలను సేకరించారు. బాధితులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అదేవిధంగా చోరీకి వచ్చిన ఓ ఇంట్లో పక్కన వేసిన సీసీ రోడ్డుపై నుంచి నడుచుకుంటూ వెళ్లినట్లు అతని పాదముద్రలను గుర్తించారు. దొంగల ఆచూకీ తెలుసుకునేందుకు డీఎస్పీ, సీఐల సలహాలతో అన్ని కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టు వెల్లడించారు.
బంగారు తీసుకున్న పాకిళ్ళు వాడేసిపోయిండు. ఇంత పైసలు పెట్టింటి, ఇంట్లోనేమో బంగారు పెట్టింటి. నీ పాకిళ్ళు తీసుకున్న పాకిళ్ళు ఏం చేస్తామని వాడేసిపోయింది.
పేపర్లు వస్తుందా ఇది?
ఛానల్లో కూడా ఇప్పుడు వస్తాయి, యూట్యూబ్లో కూడా వస్తాయి, వాట్సాప్లో గిట్ట వస్తాయి, ఒక గంటలు వస్తాయి.
ఎక్కడి నుంచి చెప్పాలి? మాది కోనాపూర్. మా దగ్గర మా నాయనది డ్రెస్ పోయింది, రెండు వేలన్నర పోయినాయి. మా డోర్ మొత్తం తాళం ఇట్లా ఇరగొట్టిర్రు. మేము ఇంకో రూమ్లో వండుకుంటాం మేము. మేము పొద్దున్న లేచి చూస్తే ఇది ఈ విషయం జరిగింది. మా పిల్ల పుస్తకాలు గిట్ట మొత్తం అన్నీ గుమ్మరిచ్చారు. నా టిఫిన్ బాక్స్ బాక్స్ గిట్ట అక్కడ వెళ్ళిపోయింది. ఇక్కడ పట్టు చీర అనుకము, ఇక పట్టు చీర గిట్ట తీసి చూసిర్రు. పట్టు చీర గిట్ట చూసిర్రు. మా నాన్న డ్రెస్ తీసుకెళ్ళిండు. ఇవంటుండే దీంట్లో వచ్చపోయే కిరాయి ఉంటే దీంట్లో గిట్ట జిప్పు తీసి అన్ని పైసలు చూసిర్రు.
అందులో ఉన్న కాడికి ఇల్లు ఎదుర్కోపోయింది, అందులో ఎదుర్కోపోయింది.
దీంట్లో గిట్ట పైసలు చూసి తీసుకుర్రు.
చెప్పు.
అంజలమ్మ సార్, భర్త పేరేమో నర్సింగ్.
ఏమేమి పోయినాయి?
బంగారం పోయింది, పైసలు పోయినాయి.
బంగారం.
ఎన్ని తులాలు ఎన్ని తులాలు పోయింది బంగారం?
తొలమేమో గుండ్లుంటాయి సార్, మూడు మాసాల కమ్మలు ఉన్నాయి, రెండు మాసాల మ్యాట్నీలు ఉన్నాయి.
మొత్తం ఎత్తుకుపోయారా?
మొత్తం పోయినాయి.
ఏమైనా పైసలు కూడా ఉండేనా?
పైసలు కూడా పోయినాయి.
పైసలు కూడా పోయినాయి.
Six thousand five thousand four hundred పోయినాయి సార్.
ఎన్ని పోయినాయి?
పైసలు కూడా పాకెట్ ఖాళీ పడ్డది కదా సార్.
ఫైవ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.